అందరికీ నమస్కారం. నేను డిప్యూటీ సీఎం ఒక నిమిషం. నేను డిప్యూటీ సీఎం గారి తాలూకా కాదండి, తన్వికి అన్నయ్యగా వచ్చాను, ఒక మామూలు మనిషిని. So I'm very very happy అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయ్ భాస్కర్ గారి గురించి చెప్పాలంటే, I was suppose to Prema Kavali cinema నేను ఆయన డైరెక్షన్లో నేను ఇంట్రడ్యూస్ అవ్వాలి సార్. అది విధి ఎలా రాసి పెట్టిందంటే ఆది వచ్చి రే చేయాలి, ఆది వచ్చి ప్రేమ కావాలి చేశాడు, నేనేమో రే చేశాను. సో అలా షిఫ్ట్ అయిపోయింది అనమాట. But sir, it's so happy to see you sir. And అలాగే ఆ కమల్ వచ్చేసి నాకు జిమ్లో పరిచయం అండి. He was working out with me, నాతో పాటు వర్కౌట్ చేశాడు ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ నాతో పాటు. అప్పటి నుంచే కొద్దిగా బాగా very hard working fellow. So very very happy that he's getting launch with his father's direction. చాలా హ్యాపీగా ఉంది. అండ్ శ్రీనాథ్ గారు, I been a huge fan of your dance. మీరు రన్ రాజా రన్లో ఒక సింగిల్ షాట్ చేసుకుంటూ వచ్చారు కదా, so from that I been a huge fan of your dance. So lovely. And music director RR గారు, ఈయన నా సినిమాలో ఒక పర్టికులర్ సాంగ్కి లిరిక్స్ రాశారండి. ఆ సాంగ్ నాకు నిజంగా నా లైఫ్ లాంగ్ యాంథమ్ అయిపోయింది ఇప్పుడు. సో అది లైఫ్ లాంగ్ యాంథమ్ లాగా నో పెళ్ళి నా సాంగ్ అలా అయిపోయిందండి. So all the best man, wishing you all the best. And అలాగే last but not the least మా చెల్లి గురించి చెప్పాలి. తన్వి, రండి రండి. ఈయన సతీష్ అన్న అండి, నాకు చిన్నప్పటి నుంచి పరిచయం. అండ్ ఇండస్ట్రీలో అప్పుడు చిన్నప్పటి నుంచి ఉన్నారు ఆయన. మా ఫ్యామిలీ మొత్తం ఉంది. సో అలాగే ఆయన సతీష్ అన్న వచ్చేసి నాకు సుబ్రహ్మణ్యం స్టేజ్ నుంచి ఆయన నా సినిమా చేస్తున్నారు. Almost 10 years 10 years. So very very happy that his daughter has become heroine. And తిను కూడా ఏదో మా రికమెండేషన్తో వస్తుంది కాదండి, తను షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ అదర్ హీరోస్కి వాళ్ళ షోరీస్ చేస్తూ అవన్నీ చేసుకుంటూ వచ్చింది. తను చాలా కష్టపడుతాను. So very very happy, very proud of her.
And keeping all this side, కొత్త వాళ్ళు సినిమా చేస్తున్నారు, అది ఏంటి ఎలా ఉంటుందో తెలియదు మనకి. సో మీరందరూ థియేటర్కి వెళ్ళి మీరు బ్లెస్ చేస్తే it be very very helpful for the whole industry అండి. సో దయచేసి మీరు ఆగస్ట్ 2 హుషారు అనే సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి మీరందరూ వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే మా విజయభాస్కర్ గారికి మంచిగా టికెట్లు మాత్రం తగలండి. And wishing all the best to the whole team, and thank you so much for all of you coming here అండి. అండ్ అలాగే మీడియా వారందరికీ చాలా thanks, మీరందరూ వచ్చారు, మీరందరూ సపోర్ట్ చేశారు సినిమాకి. సో చాలా చాలా thanks అండి, thank you so much, జై హింద్. అండ్ తప్పకుండా మీరు ఇంటికి వెళ్తున్నప్పుడు హెల్మెట్ మాత్రం ధరించండి please. It's kind request. Thank you, thank you so much, జై హింద్.
Thank you, Pritesh garu. Thank you for gracing our event. Thank you.